Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Hero Glamour 125cc బైక్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ బైక్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది హీరో గ్లామర్ ఓల్డ్ మోడల్, అంటే BS4 type. ఇప్పుడు రీసెంట్గా లాంచ్ చేశారు కదా, 2023లో రీలాంచ్ చేశారు కదా. సో ఆ బైక్ మీరు BS4 అనుకోవద్దండి, ఇది BS6 vehicle. ఈ వెహికల్ వచ్చి 2023 డిసెంబర్లో తీసుకున్న వెహికల్, జస్ట్ ఒక 5 months old vehicle. ఈ వెహికల్ కిలోమీటర్స్ కూడా చాలా తక్కువ కిలోమీటర్సే యూజ్ చేశారు. మీకు కిలోమీటర్స్ కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ మీరు ఒకసారి బాగా గమనించండి, షోరూమ్ పీస్ ఎలా ఉందో అలానే ఉంది. ఈ వెహికల్ వచ్చి చాలా తక్కువ కిలోమీటర్స్, 5000 కిలోమీటర్ల వరకే యూజ్ చేశారు. మీకు షోరూమ్ నుంచి ఏ విధమైన న్యూ లుక్ అండ్ షైన్తో వస్తుందో సేమ్ అలానే ఉంది, లుక్ లైక్ షోరూమ్. ఈ వెహికల్ మీరు షోరూమ్ నుంచి తీసుకెళ్ళారంటే కూడా నమ్ముతారు, అంత క్వాలిటీ ఉంది. 100% ఎక్సలెంట్ కండిషన్. టైర్స్ కూడా మీకు 100% టైర్స్ ఉంది అండ్ క్వాలిటీ కూడా అదిరిపోయింది. So Hero Glamour BS4 type old model ఇప్పుడు ఎవరైనా తీసుకోవాలని ప్లాన్ చేస్తుంటే మీరు షోరూమ్కి వెళ్ళి ఆల్రెడీ ప్రైజెస్ విచారించుంటారు. సో అది 1,00,000 ఉండొచ్చు, 1,20,000 ఉండొచ్చు, 1,30,000 ఉండొచ్చు, అది అవుట్ ఆఫ్ విషయం. కానీ మన దగ్గర మాత్రం చాలా తక్కువ ధరకే నేనైతే ఈసారి సేల్కి తీసుకొచ్చాను. ప్రైస్ అనేది నేను లాస్ట్లో డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ మీకు క్వాలిటీ చూపిస్తాను. ఫస్ట్ క్వాలిటీ చూడండి. క్వాలిటీ చూసిన తర్వాత నేను పెట్టే ప్రైస్కి వర్తా కాదా, లేదా బయట ఇదే క్వాలిటీ వెహికల్స్ ఎంత రేట్ ఉన్నాయి, షోరూమ్ ప్రైస్ ఎంత ఉందని తర్వాత విచారించుకుంటే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఓకేనా? ఫస్ట్ క్వాలిటీ చూడండి. హెడ్లైట్ దగ్గర నుంచి చూడండి, వైజాగ్ దగ్గర ఎక్కడ కూడా మీకు చిన్న గిర్ర అనేది లేదు వెహికల్లో, అంత నీట్గా అనేది ఉంది. వెహికల్కి ఇంకా నెంబర్ బోర్డ్స్ కూడా రాలేదు. నెంబర్ బోర్డ్స్ వచ్చి ఉంటాయి, మేబీ షోరూంలో ఉంటాయి. నేను ఈరోజు నెంబర్ బోర్డ్స్ కూడా వేసి మళ్ళీ ఇంకొక వీడియో అనేది కూడా నేను మన ఛానల్లో అయితే పెడతాను. ట్యాంక్ దగ్గర చూడండి, న్యూ లుక్, మీకు ఎలా షైనింగ్ వస్తుందో షోరూమ్ వెహికల్స్ అలానే ఉంది. ఇక్కడ కూడా చిన్న గిర్ర లేదు వెహికల్లో. సేమ్ మనకి BS4లో ఏ విధంగా వస్తుందో అదే విధంగా వదిలాడు కదా రీలాంచ్. ఇక్కడ మాత్రం డబల్ టైల్ లాగా ఇచ్చాడు, డబల్ టైల్ ల్యాంప్. టైర్స్ కూడా చూడండి, మీకు 100% టైర్స్ ఉన్నాయి. వెహికల్ అయితే అసలు వాడలేదు, చాలా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేసినారు. ఇంజిన్ దగ్గర కూడా చూడండి, ఇప్పుడు మనకి ముందు ఓల్డ్ మోడల్లో వచ్చి డిజిటల్ రాదు, అనలాగ్ టైప్ వచ్చేది. ఇప్పుడు డిజిటల్ వదిలాడు. 5647, 5647 కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేసినారు. ఇందులో మనకి ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఛార్జింగ్ పోర్ట్ ఉంది, i3S అవైలబుల్గా ఉంది. ఒకసారి ఇంజిన్ బీటింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్. మీరు ఇంతసేపు లెఫ్ట్ సైడ్ చూసారు కదా, ఇప్పుడు రైట్ సైడ్ చూడండి. మీకు ఈ వెహికల్లో 100% క్వాలిటీ అండ్ కండిషన్ ఉంటాయి. మీకు షోరూమ్ వెహికల్ తీసుకున్నట్టే ఉంటుంది. అది కూడా చాలా తక్కువ ప్రైస్కే మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ క్వాలిటీ చూసారు కదా ఎలా ఉందో, మీకు లుక్ లైక్ షోరూమ్ లాగా ఉంది. ఈ వెహికల్ జస్ట్ 5 మంత్స్ ఓల్డ్ వెహికలే, అది కూడా 5600 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా 100 కాదు 200% ఎక్సలెంట్గా ఉంది. మీకు వీడియోలో ఏ విధంగా అయితే క్వాలిటీ కనిపిస్తుందో అదే విధంగా మీకు మన షోరూమ్కి వస్తే కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు చెక్ చేసి అండ్ టెస్ట్ డ్రైవ్ చేసి కూడా వెహికల్ కండిషన్ చూసుకొని కూడా మీరు వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఈ వెహికల్ మోడల్ వచ్చి 2023 డిసెంబర్లో తీసుకున్నారు. ఓకేనా, మోడల్ కూడా 2023 మోడల్ వెహికలే. 5600 కిలోమీటర్లు మాత్రం యూజ్ చేసిన వెహికల్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 78,000 చెప్తున్నాను. 78,000 ఈ వెహికల్ ప్రైస్ చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. సో లేట్ చేయకుండా హీరో గ్లామర్ కావాలనుకునే వాళ్ళు వెంటనే అడ్వాన్స్ చేసి బుక్ అయినా చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా వచ్చి షోరూమ్ విజిట్ చేసి మీరు తీసుకోవచ్చు. అంటే లాంగ్లో ఉన్న వాళ్ళు రాలేకపోతారు కదా, అందుకని అడ్వాన్స్ పే చేసుకుంటే నేను వెహికల్ అయితే కమిట్మెంట్ ఎవరికి ఇవ్వను. సో ఎవరైతే ముందు కమిట్మెంట్ ఇస్తానో వాళ్ళకే ఇస్తాను vehicle. So vehicle test drive చేయాలన్నా, క్వాలిటీ వెహికల్ చెక్ చేసుకోవాలనుకున్నా మీరు వెంటనే షోరూమ్కి విజిట్ చేసి ఈ వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈ వెహికల్ నెంబర్ బోర్డ్స్ కూడా నేను వేసిన తర్వాత కూడా నేను ఇంకో వీడియో కూడా పెడతాను, ఎందుకంటే కొందరికి నెంబర్ సెంటిమెంట్ ఉంటుంది. సో అందుకనేసి నెంబర్ వేసిన తర్వాత ఇంకో వీడియో పెడతాను.
ఈ వెహికల్కి సంబంధించి నెంబర్ కూడా ఇప్పుడు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఉంటాయి. అలాగే నా కాంటాక్ట్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. వెంటనే అయితే కాల్ చేసి వెహికల్ అయితే బుక్ చేసుకోండి. Thanks for watching and please do subscribe.